ఇలా ఫ్రెష్ కాకరకాయలతో మనం వెన్నపూస పెట్టి అస్సలు చేదు లేకోకుండా కాకరకాయ ఇగురు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ముందుగానండి కాకరకాయలు మనము ఇలా పైదంతా కూడా చెక్కంతా కూడా తీసేసుకోవాలన్నమాట. ఇలా పీల్ చేసేసుకోవాలి మొత్తం. అంటే ఇలా గద్దురు గద్దురుగా ఉంది కదండి, ఎత్తు పల్లాలుగా, అదంతా కూడా మనం ఇలా ఇలా తీసేసుకోవాలండి. అన్నీ కూడా కడిగి శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు మనము ఇలాగ మధ్యలో కొంచెం మధ్యలో మనం ఇలాగ కొంచెం కటింగ్ పెట్టాలండి, ఘాట్లాగా ఘాటు పెట్టుకోవాలన్నమాట. మధ్యలో చీలిక చేసుకోవాలి. అలా గనక మనం పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకునండి నైటు, పొద్దున్నే గనక మనం వేయించితే అసలు చేదు ఉండదండి కాయలు. ఉప్పు వెళ్ళేటప్పటికి చేదంతా కూడా చచ్చిపోతుంది అనమాట. అన్నీ కూడానండి ఈ విధంగా మనం ఓపెన్ అయ్యేటట్టుగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మీకు ఏమన్నా లేదంటే మరీ పళ్ళల్లో గుచ్చుకుంటాయి. ఇలా కొంచెం ముదురు ముదురుగా పండిపోయినట్టుగా ఉంటే గింజలు తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా మనము కొంచెం ఓపెన్ అయ్యేటట్టుగా నేను ఈ కాయల్లో పెట్టడానికండి ఇంత వెన్నపూస తీసుకున్నానండి. ఆ కాయలు సరిపోను ఉప్పు వేసేసుకుని దీంట్లో కలిపేసి మనం ఆ ఘాటుల్లో పెట్టేసేయటం అనమాట. పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎన్ని రోజులకైనా వేయించుకోవచ్చు అండి, 2-3 రోజులకైనా వేయించుకోవచ్చు. మీకు ముక్కలు మిగిలిపోతే ఆ తర్వాత అయినా వేయించుకోవచ్చు అనమాట. ఆ కాయలు మొత్తానికి ఇంత ఉప్పు పడుతుందండి. కాకరకాయలు కదా కొంచెం చేదుగా ఉంటాయి. అవి ఉప్పు మొత్తం కూడా మనం ఇలా కలిపేసుకోవాలి. ఇలా మనం తీసి ఇలా కొంచెం కూరినట్టుగా కూరేసేసి అన్నీ కూడా ఇలాగ ఈవెన్గా ఇలా ఇలా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రేపు పొద్దున వేయించుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఈ వెన్నపూసలోనే ఈ కాయలు కూడా వేగిపోతాయి, మంచి స్మెల్ వస్తుంది, సువాసన. మనం ఎక్కువ ఆయిల్ ఎంత వేస్తామో దీనికి వెన్న కూడా అంతే పడుతుందండి, ఎక్కువ ఏం పట్టదు. మనం ఇప్పుడు ఈ గింజలు కొంచెం ముదురుగా ఉన్నాయండి, ఇవి తీసేసేద్దాం. ముదురుగా ఉన్నాయి వద్దండి, వేసుకోకూడదు. ముదురుగా లేని కాయలు అయితే బాగుంటాయి, మెత్తగా నలిగిపోతాయి. ఇవైతే కొంచెం గట్టిగాను కరకరలాడతా కొంచెం పళ్ళలు ఇలా అనేసేసి పెట్టుకోవాలండి ప్రతి కాయ. ఇలా వెన్నపూస పెట్టుకునండి అన్నీ కూడా మనం పొద్దున్నే వేయించుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ఉప్పు మూలాన చేదంతా కూడా చచ్చిపోద్ది అనమాట. చేదు పెద్దగా ఉండదు ఇంకా కాయల్లో. ఏదన్నా మీకు వెన్న మిగిలింది అనుకోండి, ఆ వెన్న కూడా దాని మీద పెట్టేసుకుంటే రేపు పొద్దున్న మనం ఏదన్నా ఒక స్పూన్ ఆయిల్ పోయి ఇది ఈ పూట ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు పొద్దున్న మనము వాడుకుందాము. నేను రాత్రి వీటిలో వెన్నపూస పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. ఇప్పుడు తీసి వీటిని నైట్ అంతా కనుక మనం ఫ్రిడ్జ్లో పెడితే చేదు లేకుండా వస్తుందండి కూర. ఇది పెట్టుకునండి బాండీలో ఈ వెన్నపూస పెట్టినటువంటి ఉంటే ఒక్క స్పూను నూనె వేస్తే సరిపోతుంది. ఇది కరిగి వచ్చేస్తుంది అనమాట వెన్న.
ఒక్కసారి అండి ఇవన్నీ కూడా మనము కొంచెం కలిదిప్పి కదా వేగాలి కదా, కాస్త టైం తీసుకుంటుంది. మూత పెట్టేసుకుందాము. ఇంకో బాండి పెట్టుకునండి. మనం కాకరకాయ వండి చివరిలో మనం ఒక పొడి వేసుకుందామండి. ఈ పొడి మీరు ఎప్పుడు వేసుకున్నా సరే చాలా చాలా రుచిగా ఉంటుందండి కాకరకాయ ఎగురు. చేదు కూడా పెద్దగా అనిపించదు అనమాట. సుమారుగా వేసానండి, అంటే మనం ఒక రెండు సార్లుగా మనం వేసుకునేటట్టుగా వేసాను నేను. కొంచెం ఎక్కువే వేసి వేయించుకుని పెట్టుకోవచ్చండి. ఇది మిక్సీ వేసేసి ఈ పొడి మనము కాకరకాయ వేపుల్లో ఎప్పుడు వేసుకున్నా కూడా చివరిలో వేసుకోవాలి, చాలా చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసానండి. దీంట్లో జీలకర్ర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్. కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ మిక్సీ వేసేటప్పుడు వేస్తాను. కాకరకాయలనండి మనం మధ్య మధ్యలో ఒకసారి కలదిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తిరగేస్తూ ఉండాలన్నమాట. పచ్చి వైపల్లా వేపిన వైపు పైకి వచ్చేటట్టుగా, పచ్చి మళ్ళీ కిందకి వెళ్ళేటట్టుగా అలా వేయించుకో. మనం వేయించి పెట్టుకున్నటువంటి ఇవన్నీ కూడానండి మిక్సీ వేసేసుకుందాము. కాకరకాయ వేపుల్లో వేసుకున్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి, చేదు కూడా తగ్గిపోతుంది అండి. చూడండి అండి, ఇంత ఫైన్గా ఇలా వేసుకోవాలన్నమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే చాలాసార్లు వస్తుంది కూరలోకి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు వేసుకోవచ్చు అనమాట. వెల్లుల్లిపాయలు కూడా ఇన్ని పడతాయండి. ఇవి వేసుకుంటేనేనండి మంచి వాసన వస్తుంది. ఎంత ఫైన్గా వచ్చిందో. ఇది మీరు బయట పెట్టుకునేటట్టయితే కాస్తంత సాల్ట్ వేసుకుని తిప్పితే బయట కూడా చాలా రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుంటే ఇంకా మంచిదన్నమాట. సాల్ట్ వేసి కనుక మిక్సీ చేసి పెట్టుకుంటే. వెల్లుల్లిపాయ ఎక్కువ కాబట్టి అండి కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం కండ్ర రాకుండా ఉంటుంది అనమాట పొడి. మనం కాకరకాయ వేపుళ్ళు వేసే పొడి రెడీ అండి, పక్కన పెట్టుకుందాము. చూడండి అండి, చక్కగా ఈవెన్గా మనము పచ్చిగా ఉన్న వైపల్లా తిప్పుకుంటే ఇలా అన్నీ వేగిపోతాయి అన్నమాట. ఈ వెనపూసలోనే వేగిపోయినాయి అన్నీ కూడా. ఇంకా తీసేసుకుందాం విడిగా. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి, వేగిపోయింది కాబట్టి. దీంట్లోనే మనం తాలింపు వేసేసుకుందాం ఈ నెయ్యిలోనే. చూడండి ఎంత నెయ్యి ఉంది. మనం ఉల్లిపాయ వేగటానికి కొంచెం ఆయిల్ పోసుకుందాము. అన్ని తాలింపు దినుసులు అన్నీ వేసేసుకోవటమేనండి దీంట్లో. ఎలాగో మనకు వేడి అన్నీ వేగిపోతాయి. కొంచెం మీకు ఇష్టమైతే పప్పులు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, తినడానికి బాగుంటాయి. కొంచెం జీలకర్ర, సాయమినపప్పు, కొంచెం కరివేపాకండి. అలాగే ఒక 3 ఉల్లిపాయలు చీలికలుగా చేశానండి ఈ తరుగు. కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే తొందరగా వేగిపోతుంది. మనం ఎలా కాకరకాయలు పెట్టేసాం కాబట్టి అండి ఈ ఉల్లిపాయలకు సరిపోని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కాకరకాయలకు అవసరం లేదు. ఇదంతా కూడా మనము కలిపుకొని అలాగే ఒక అర స్పూను పసుపు అండి. పసుపు చాలా చాలా మంచి. ఎర్రగా వేగేదాకా అట్టు పెట్టి వేయించుకుందాం. వేగిపోయింది. అయితే అరగంట పైనే పట్టినాయండి వేగటానికి. ఇది కూడా ఒక 10 మినిట్స్ దాకా పట్టింది. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకుందామండి. వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఇవి కూడా కొంచెం అటు ఇటు వేయించేసుకుని మనం తయారు చేసుకున్నటువంటి పొడి చల్లేసుకోవాలి. కొంచెం వీలైతే మన కారం కూడా కొంచెం పడుతుంది అనుకుంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పొడిలో ఆల్రెడీ వేసాను నేను. కొంచెం మెల్ట్ అవనిద్దామండి. ఇవి అవి కూడా కలిసేటట్టుగా అంతా వేగిపోయిందండి. ఇప్పుడు మనము కూడా ఇందాక పొడి వేసుకున్నాం కదా, మిక్సీ పొడి, పొడిని మనం ఒక 2 స్పూన్లు పైన వేసుకుందామండి. మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత. నేను చేసిన పొడి అంతా వేయాల్సిన అవసరం లేదు, అది నేను నిలవకని ఉంచాను. ఇలా ఒక 3 స్పూన్లు వేసుకుందాము. మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఈ పొడి వేసిన కొద్దీ మీకు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఆ చేదు అదంతా కూడా పోతుంది అనమాట. అసలు మామూలు కూరలు తిన్నట్లుగానే ఉంటుంది అనమాట, అసలు చేదు కూడా ఉండదు. మీరు కావాలంటే ఈ స్టేజ్లో ఏదన్నా ఒక బెల్లం ముక్క వేసుకోవాలంటే వేసుకోవచ్చండి, తినలేని వాళ్ళు. మేమైతే బెల్లం వేసుకోవట్లేదు. ఇంతేనండి, ఇంకా అయిపోయింది. కొంచెం కారం పడుతుంది, ఒక్క రవ్వ అయిపోయిందండి. కారం కూడా సరిపోయిందండి, ఇంకా కారం వేయవసరం లేదు. 2 పచ్చిమిర్చి వేసాం కదా, నేను పొడిలో ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం కూడా సరిపోయిందండి, ఇంకేం అవసరం లేదు. సో తిన్నారంటే వదిలిపెట్టరు. చాలా చాలా యమ్మీగా ఉంది కూర, చిన్నపిల్లలతో సహా తింటారండి. తీసుకున్నాము. అసలు ఈ విధంగా కాకరకాయ తినండి అండి, చేదు కానీ ఏమీ ఉండదు. మీరు ఎంత కూరైనా తింటారనమాట. రైస్లో చాలా చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైనటువంటి కాకరకాయ ఫ్రై రెడీ అండి. వెన్నపూసతో చాలా చాలా రుచిగా ఉందండి. మీరు అందరూ కూడా చేసుకుని తిని ఎలా ఉందని కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండి.